ఇదే కదా
అన్న కొద్దిగా సైడ్.
ఉన్నది అందరు ఇక్కడ మీడియా కింద
కిందకు నువ్వు వరి బరిదాన్ని.
ఏడి ఏడి ఏడి
నింపి.
ఇయర్ చేసిన వాళ్ళు కూడా అదే ఈ రైతు గురించి అని చెప్పేసి అవగాహన లేక
అవగాహన లేదు సార్.
ఏడి
కదా ఏ
ఆగండి ఆగండి ఆగండి.
అదే ఈ రైతు గురించి అని చెప్పేసి అవగాహన లేక ఇన్సూరెన్స్ గురించి అని చెప్పేసి ఎవరు
కరెంట్లీ మీ సర్వేలు సరిగా కాలేదు. కొద్దిగా సర్వేస్ ఇన్డెప్త్ సర్వే చేయండి. చేసి కొద్దిగా దీన్ని ప్రయారిటీ మీద స్టేట్ గవర్నమెంట్కి తొందరగా రిపోర్ట్ పంపించండి.
కొద్దిగా గట్టిగా మాట్లాడు.
కొద్దిగా ప్రయారిటీ మీద తీసుకోండి.
మరి ఓర్రా మన ముంగడికి వచ్చినోడు. ఒక్క నిమిషం ఆగు.
ఇట్లాంటి ఇవి ప్రతి సంవత్సరం ఏదో ఒకటి అయితేనే ఉంటుంది, ఎన్నో దగ్గర అయితేనే ఉంటుంది.
సైలెన్స్ సైలెన్స్.
అచ్చా, everybody dependent on T V five. Okay okay. So రెండు రోజుల క్రితం అకాల వర్షాలకు ఏదైతే పంట నష్టం జరిగిందో అది జగిత్యాల జిల్లా బాగా ఎఫెక్ట్ అయింది. అందులో ప్రముఖంగా కోరుట్ల నియోజకవర్గం బాగా ఎఫెక్ట్ అయింది. మాకు మా మండల ప్రెసిడెంట్ ఫోన్ చేసి చెప్పంగానే, మొన్న వర్షం ఆగంగానే ఫోన్ చేసి చెప్పిండు. తర్వాత కలెక్టరేట్ వాళ్ళందరితో మాట్లాడటం, మా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం preliminary damage is around eleven and half twelve thousand acres. అది పన్నెండు వేల సుమారు పన్నెండు వేల పైచిలకు రైతులకు సంబంధించింది. కానీ మాకు మేము చేసుకున్న ఇన్ఫర్మేషన్ అన్ని మండలాల నుంచి, ప్రత్యేకంగా కోరుట్ల మండలం నుంచి, జగిత్యాల నియోజకవర్గం నుంచి, కోరుట్ల నియోజకవర్గం తెచ్చుకున్న దాంట్లో మాకు అర్థమవుతుంది ఇరవై వేల పైన ఎకరాలు డ్యామేజ్ అయినట్టు. అందులో maximum more than sixty percent Ibrahimpatnam మండలం అయింది. సుమారు యాభై నాలుగు గ్రామాలు ఎఫెక్ట్ అయినాయి ఈ జిల్లాలో. అందులో ఎక్కువ శాతము ఈ వరి, మామిడి, నువ్వులు ఉన్నాయి,
సజ్జలు
సజ్జలు కూడా ఉన్నాయి.
ఫార్టీ ఫోర్ సజ్జలు ఉంటాయి.
సో దీని మీద ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ఇది ప్రతిసారి జరిగే ప్రకృతి వైపరీత్యాలను చెప్పి చెప్పిరావు. ఒకటి, యావత్ భారతదేశంలో మనకున్న నూట నలభై కోట్ల జనాభాలో ఇంత పెద్ద దేశంలో ప్రతి రాష్ట్రంలో వ్యవసాయం, భారతదేశం మొత్తం మన వెన్నుముకనే వ్యవసాయం. సో దీనికి ఒక ముందు చూపుతోటి ఇటువంటి అఘాయిత్యాలు అవుతాయి అన్న ముందు చూపుతోటి ఫసల్ బీమా పథకాన్ని కేంద్రం ప్రవేశపెట్టింది.
ఫసల్ బీమా పథకం ప్రవేశపెట్టి దాన్ని రాష్ట్రాలు సద్వినియోగం చేసుకోవాలి, వాళ్ళ వాటా వాళ్ళు కట్టుకోవాలి. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా దొరల ప్రభుత్వం దీన్ని సద్వినియోగం చేసుకోలేదు. వీళ్ళేమన్నా నష్టపరిహారం ఇస్తారా అంటే ఇయ్యరు. ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా సంవత్సరంన్నర నుంచి ఒక సిస్టమ్ డెవలప్ చేస్తలేరు. ఏ గాలికైతే కేసీఆర్ నడిపిండో అదే గాలికి ఇంకా అధ్వానంగానే కాంగ్రెస్ ప్రభుత్వం నడుపుతా ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఎక్కడున్నా కూడా సిస్టమ్ డెవలప్ చేస్తాయి. ప్రభుత్వాల దగ్గర కూడా ఇక మా రేవంత్ నేషనల్ మీడియాలో కూడా మాట్లాడుకుంటా మన ముఖ్యమంత్రి నా దగ్గర పైసలు లేవని చెప్తున్నాడు. నేను నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి అనుకున్నా, కానీ ఎనిమిది లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. నేను కుర్చీలో కూర్చున్నాక తెలిసింది. అంటే నువ్వు చేతులు ఎత్తేసాడు లెక్క. వీళ్ళ వీళ్ళకి రైతు భరోసా లేదు, వీళ్ళకి రుణమాఫీ సక్రమంగా కాలే, వీళ్ళకి బోనస్లు ఇస్తలేరు. ఎటువంటి వీళ్ళ ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చినాక మార్పు ఏం లేదు. కనీసము ఒక సిస్టమ్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సిస్టమ్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేసుకుంటే రైతులకు ఒక అండగా ఉంటుంది. వీళ్ళు ఇచ్చే బోనస్లు, వీళ్ళు ఇచ్చే భరోసాలు, బందులు ఇవన్నీ తర్వాత additional. First of all primary మీరు సిస్టమే కొలాప్స్ అయి ఉన్నది రాష్ట్రంలో. అది కేసీఆర్ కొలాప్స్ చేసేట్టు దాంట్లోంచి కాంగ్రెస్ ప్రభుత్వం బయటకు తీసుకొచ్చే ప్రయత్నము చేస్తలేదు, వాళ్ళకు ఉద్దేశము లేదు, వాళ్ళకి ఏమైనా అవగాహన కూడా లేదు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న నష్టానికి, ఈ రెండు రోజుల వర్షాలకి నష్టానికి తక్షణమే యాభై వేల రూపాయలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండో విషయము, ఫస్ట్ నేను ఒక సుమారు నాకు ఐడియా ఉంది ఇరవై ఐదు ముప్పై వేలు వరికి పెట్టుబడి ఉంటుందని.
ముప్పై ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు.
ఇప్పుడు ఉన్న ఈ ధరలు పెరుగుడు ఇంకా పెరుగుతూనే ఉంటుంది అది. కానీ ఇప్పుడు చూసినాక డ్యామేజ్ ఏ రకంగా అయిందో ప్రత్యేకంగా ఇబ్రాహీంపట్నం మండలం చూసినాక నేను యాభై వేలు డిమాండ్ చేయాల్సిందిగా నేను నిర్ణయం తీసుకున్నాను, డిమాండ్ చేస్తాను. ఇది ఇది ఇవాళ అగ్రికల్చర్ మినిస్టర్ నిజామాబాద్కి వచ్చిండు. నేను ఈ నుంచి మళ్ళీ నిజామాబాద్ పోతాను. ఇప్పుడు అక్కడ ఆయనకి లెటర్ రాస్తాను, కలెక్టర్కి కాపీ పెడతాను. తక్షణమే మీరు విడుదల చేయండి. మీరు ఒక సిస్టమ్ డెవలప్ చేస్తలేరు, పైసలు లేవంటున్నారు. పైసలు అట్లా ఉంటుంది కాబట్టి మీరు కేంద్ర ప్రభుత్వం సిస్టమ్ పెట్టింది ఒకటి, దాన్ని సద్వినియోగం చేసుకోండి. అన్ని డిపార్ట్మెంట్లలో పెట్టింది, ప్రత్యేకంగా అగ్రికల్చరు మనకి మోస్ట్ ఇంపార్టెంట్ మన దేశంలో, మన ప్రాంతంలో, మన రాష్ట్రంలో. కాబట్టి ఇవన్నీ కూడా ఒక సిస్టమ్ పరంగా నడిస్తే బెటరు. మీ ప్రభుత్వం ఫెయిల్ అయింది, పాత ప్రభుత్వం కంటే అధ్వానంగా తయారైంది. ఇవన్నిట్లో కూడా రైతు అనే వాడు విక్టిమ్ కాకూడదు. సో దయచేసి ఇప్పటికన్నా మీరు ఫసల్ బీమాని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేసుకోండి. కొత్త ఆర్థిక సంవత్సరం మొదలైంది, ఇంప్లిమెంట్ చేసుకోండి. ఇప్పుడు జరిగిన నష్టానికి యాభై వేల రూపాయలు ఎకరానికి ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం.
మన గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా ఇప్పుడు కూడా నష్టపరిహారం అనేది రాలేదు.
అంటే సార్ ఇబ్రాహిం ఒక్క నిమిషం.
సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా మన ఫసల్ బీమా యోజన కూడా అమలు చేయడం లేదు.
రాలేదు.
ఇట్లా.
వీళ్ళు ఇద్దరు రెండు ప్రభుత్వాలు దోసుకునుడికే సరిపోయినరు. వీళ్ళు వాళ్ళు దోసుకొని పోయినరు, వీళ్ళు దోసుకున్నట్లనే ఫోకస్ చేస్తున్నారు. వీళ్ళు
అంటే గత ముప్పై ఏళ్ళ నుండి ఎప్పుడు జరగనంత తీవ్రత ఈ ఈసారి జరిగింది. అంటే కేంద్రం నుండి ఏమన్నా సహకారాలు అందించే అవకాశం ఉందా బాధిత రైతులకు?
కేంద్ర సహకారం కావాలన్నా కూడా రాష్ట్రం నుంచి పోవాలి. మీ ప్రపోజల్ రాష్ట్రం నుంచి పోవాలి, ఉన్న సిస్టంలో పోవాలి. కేంద్రము ఒక సిస్టమ్ పెట్టింది, ఫసల్ బీమా అని పెట్టింది. నువ్వు బండి కొనుక్కున్నావు కదా బ్రదర్, నీకు బండ్లు లేవా? నీ బండ్లకు ఇన్సూరెన్స్ ఉందా? రైతుకు కూడా ఇన్సూరెన్స్ పథకం తీసుకొచ్చి పెట్టింది, తక్కువ ధరకు పెట్టింది. సద్వినియోగం చేసుకోరా చేసుకోరా సద్వినియోగం చేసుకోరా? అవగాహన కల్పించారా రైతులకు?
అవగాహన కల్పించే
అవగాహన కల్పించాలా? సద్వినియోగం చేసుకోవాలా? ఇన్సూరెన్స్ కంపల్సరీ చేయాలా? రైతు కా రైతులు చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు.
సార్ మనం.
వాళ్ళందరూ కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేసే విధి విధానాలు, దానికి ఒక రూపకల్పన చేసి ఇంప్లిమెంట్ చేసే పద్ధతి ఉండాలి. ఇవన్నిటి మీద ఫోకస్ లేదండి. అంటే unfortunately whether it is K T R or this young C M Revanth, వీళ్ళకి పొద్దున లేస్తే పైసలు ఎడికెళ్ళి జనరేట్ చేయాలా, ఏ భూములు అమ్ముకోవాలా, అది ఎక్కడ వాడాలా, దాంట్లోకి.